నీ క్యారెక్టర్ జాగ్రత్త చెబుతా, ఏంట్రో. ఆహా. హలో, తిన్నావా? ఇంట్లో భర్తను అడగదేమా, ఏమండి భోజనం చేస్తావా, ఏ కూర అడగదు. వాడికి మా హలో తిన్నవా లేదు, బర్రె మొహం కాబట్టి ఎప్పుడు మారుతుంది బ్రతుకు? ఇంకా ఇంట్లో భర్తకు నమ్మకంగా లేవు, ఇంట్లో భార్యకి నమ్మకంగా లేవు, ఇంట్లో తల్లిదండ్రులకు నమ్మకంగా లేవు. నువ్వు ఇంకా పైపెచ్చు ఆదివారం ప్రార్థన రాగలే పాట పాడింది ఏమని తెలుసా? ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బతుకు మార్చుకోవా. నువ్వు బాతులు నీ బతుకు మారిందక్క. పాట పాడి బాగానే ఉంది, పాట బాగి పాట పాడిన దానివి బాగానే ఉంది. పాట పాడినటువంటి నీవు మారావా? పాట ఏమొచ్చి ఓ మానవా నీ పాపం మానవా, నువ్వు నువ్వు మానేవా నీ పాపాన్ని? పాపంలో ఉండి పాట పాడుతుంటివి, మారు మనసు లేకుండా బ్రతుకుతుంటివి, యేసు ప్రభువుకు దూరం అయితివి, కుటుంబంలో సరైన తల్లిగా నిలబడబోతివి, సరైన తండ్రిగా లేకపోతివి, ప్రార్థనకు పోయేవాడు సిగరెట్ తాగటం పెడతారు దరిద్రుడా, బాప్తిసం తీసుకొని మందు తాగటం పెడతారు దరిద్రుడా. పనికి మళ్ళీ అని కాకపోతే బాప్తిసం తీసుకొని సీరియల్ చూడటం ఏంటండి? సీరియల్ చూసే బ్యాచ్ ఎక్కువైంది కాలనీలో. ప్రార్థనకు పోయిన వాళ్ళు చూసారంటే అది ఒక అందం. ప్రార్థనకు పోయే వాళ్ళు కూడా తగులుకొని సినిమాలు సీరియల్ చూస్తుంటే సిగ్గు లేక సిగ్గు విడిచి దేవుడు నామానికి అవమానం తెచ్చే బ్యాచ్గా మిగిలిపోతుంది లోకం. స్తోత్రం కలుగును గాక. వీళ్ళందరూ ఎవరయ్యారంటే ఆ సముద్రపు అత్తరున్నారే, ఆ సముద్రపు ఒడ్డున సమాధి ఉంది, సమాధులు ఉన్నాయి, అందులో ఉన్నాడే సేనాదయాలు పట్టిన వాడు. ఆ దయ్యముల చేత పీడింపబడి ఈ లెనిన్ నగర్లో చాలా మంది ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ లెనిన్ నగర్లో ఉన్నటువంటి నా సహోదరులకి, నా సహోదరులకు నా ప్రేమతో నేను ఒక మాట చెప్పే విషయం ఏంటంటే, బ్రతికిని బ్రతికేదో బతికావు ఇన్ని రోజులు, ఒక్కసారి యేసు ప్రభుకు నీ హృదయములో స్థానాన్ని ఇవ్వగలిగితే బాగుంటుంది. యేసు క్రీస్తు నీ కొరకే ఈ లోకానికి వచ్చాడు, నీ కొరకే సేవ చేశాడు, నీ కొరకే అవమానం పొందాడు, నీ కొరకే శ్రమ పట్టబడ్డాడు, నీ కొరకే రక్తము కార్చాడు, నీ కొరకే ప్రాణం పెట్టాడు, నీ కొరకే తిరిగి పునరుత్థానుడై లేచాడు. కొట్టండి స్తోత్రం చెప్పండి. ఇలాంటి యేసు ప్రభుని వదులుకుంటావా? ఈ రోజు నుంచి యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి రావటానికి సిగ్గుపడమాకు.